JLTV7 news కి స్వాగతం. సంచలనాలకు మారుపేరు ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య. ఆలేరు నియోజకవర్గంలో తిరుగులేని శక్తిగా ఎదుగుతున్న బీర్ల ఐలయ్య కానీ విని ఎరుకని రీతిలో జరిగిన జన్మదిన వేడుకలు ఆలేరు నియోజకవర్గం నుండి కాకుండా యాదాద్రి, భువనగిరి, నల్లగొండ, హైదరాబాద్, జనగాం, వరంగల్ జిల్లాల నుండి వందలాది మంది కాంగ్రెస్ శ్రేణులు, కార్యకర్తలు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తరలివచ్చి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. యాదగిరిగుట్టలో నివాసం ఉంటున్న బీర్ల ఐలయ్యకు ఈ సందర్భంగా శాలువాలు కప్పి పూలమాలలు వేసి బొక్కెలతో శుభాకాంక్షలు తెలియజేశారు. ఐలయ్య గారు ఎమ్మెల్యే కాకముందు నుండి ప్రజా సేవకులుగా నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటూ అనేక సేవలు అందించిన ఘనత ఆయనది. ఎమ్మెల్యే ప్రభుత్వం పైన తర్వాత బీర్ల ఐలయ్యపై ప్రజలు మరింత క్రేజ్ పెరిగింది. ఈ సందర్భంగా జంట నగరాల నుండి రాష్ట్ర కుర్మ యువత అధ్యక్షుడు, సీనియర్ కాంగ్రెస్ నేత తూముకుంట అరుణ్ కుమార్, ఆయన సతీమణి శ్రీమతి తూముకుంట లహరి, తుర్కయాంజల్ సర్పంచ్ శ్రీమతి కొత్త కుర్మ మంగ, సీనియర్ కాంగ్రెస్ నేత కొత్త కుర్మ శివకుమార్, రవి, మల్లేష్, చాలా మంది రెడ్డి తదితరులు ఎమ్మెల్యే ప్రభుత్వ బీర్ల ఐలయ్య కుర్మకు పూలదండలు వేసి కేక్ కటింగ్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఇదిలా ఉండగా ఉస్మానియా విశ్వవిద్యాలయం ఆర్ట్స్ కాలేజీ ఎదుట ఓయూ జేఏసీ నాయకులు కంకల ఏలేందర్ కుర్మ ఆధ్వర్యంలో జేఏసీ నాయకులు జన్మదిన వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా control of examinations professor Ramulu Kurma, రాష్ట్ర యువ చైతన్య సమితి అధ్యక్షుడు గురిగే నరసింహ కుర్మ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గురిగే నరసింహ కుర్మ మాట్లాడారు. ఓయూలో బీర్ల ఐలయ్య జన్మదినం జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందని, బడుగు బలహీన వర్గాలకు చెందిన కుర్మ సామాజిక వర్గానికి చెందిన ఏకైక ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య కుర్మ గారికి ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు మంత్రి పదవి ఇవ్వాలని కోరారు.
జై బీర్లా! ఈరోజు ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య కుర్మ గారి జన్మదిన సందర్భంగా ఓయూ జేఏసీ నాయకులు అందరు కలిసి ఈరోజు ఓయూలో జన్మదిన వేడుకలు జరపడం అనేది చాలా సంతోషకరం. ఒక బడుగు బలహీన వర్గాలకు చెందిన సామాన్య గొర్రెల కాపర్ల కుటుంబం నుంచి వచ్చిన బీర్ల ఐలయ్య గారు ఈరోజు ప్రభుత్వ విప్పుగా ఉండడం చాలా సంతోషం. అదేవిధంగా 40 లక్షలకు పైచిలుకున్న మా కుర్మజ సామాజిక వర్గానికి చెందిన బీర్ల ఐలయ్య గారు రాబో రోజుల్లో వచ్చే జన్మదినాన్ని ఒక మంత్రిగా మేము జన్మదినం జరుపుకోవాలని కోరుకుంటున్నాం. 40 లక్షల జనాభా ఉన్న కుర్మలకు కాంగ్రెస్ పార్టీ గుర్తించి ఈరోజు ఐలయ్య గారికి ప్రాధాన్యత ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా తన సేవలను గుర్తించి, తను ఆ కరోనా టైంలో చేసిన సేవలను గుర్తించి ఈరోజు అత్యధిక మెజార్టీ ఇచ్చిన ఆలేరు ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి బిడ్డను అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని రాబో రోజుల్లో తన సేవలను ఒక ఆలేరు కాన్స్టిట్యున్సీ కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా తన సేవలు అందించాలంటే తప్పకుండా తనకు ఒక మంత్రి పదవి ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుకుంటూ మరొకసారి బీర్ల ఐలయ్య గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై బీర్లా!